మహాలక్ష్మి లేడీస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ మా వద్ద కంప్యూటర్ వర్క్ పెద్ద మిషన్ పై అన్ని రకముల క్లాత్లపై పూర్తిగా జరీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ బొటిక్ వర్క్లు అన్ని రకముల డిజైన్ డ్రెస్లు కుట్టబడును మగ్గంవర్క్ కలదు శారీస్ జిగ్ సౌకర్యం కూడా కలదు అడ్రస్ ఎస్వీఎన్ కాలనీ తొమ్మిది లైన్ గుంటూరు డిమార్ట్ ఆపోజిట్ రోడ్ శ్రీనివాస నగర్ సంప్రదించవలసిన నెంబర్ తొమ్మిది ఏడు సున్నా మూడు రెండు తొమ్మిది తొమ్మిది ఒకటి సున్నా ఆరు